ॐ నమః శివాయ.
ఓం శాంతి. ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఆత్మిక సేవ చేసి స్వయం మరియు ఇతరుల కళ్యాణం చేయండి. తండ్రి పట్ల సత్యమైన హృదయం కలిగి ఉండండి. అప్పుడు తండ్రి హృదయాన్ని అధిరోహిస్తారు. ప్రశ్న: దేహీ అభిమానులుగా అయ్యే కృషిని ఎవరు చేయగలరు? దేహీ అభిమానుల గుర్తులను వినిపించండి. జవాబు: ఎవరికైతే చదువు పట్ల మరియు తండ్రి పట్ల ఎడతెగని ప్రేమ ఉంటుందో వారే దేహీ అభిమానులుగా అయ్యే కృషిని చేయగలరు. వారు శీతలంగా ఉంటారు, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడరు, వారికి తండ్రి పట్ల ప్రేమ ఉంటుంది. వారి నడవడిక చాలా రాయల్గా ఉంటుంది. మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు, మేము వారి సంతానము అని వారికి నష ఉంటుంది. వారు సుఖమిచ్చేవారిగా ఉంటారు. ప్రతి అడుగు శ్రీమతం అనుసారంగానే వేస్తారు. ఓం శాంతి. పిల్లలు సేవా సమాచారాన్ని కూడా వినాలి మరియు ముఖ్యమైన మహారథి సేవాదారులు ఎవరైతే ఉన్నారో వారు మంచి సలహాలను తీయాలి. మేళాలు లేక ప్రదర్శనీల ప్రారంభోత్సవం ఎవరితో చేయించాలి, ఏ ఏ పాయింట్లు వినిపించాలి అని సేవాధారి పిల్లలకే విచారసాగర మంతనం నడుస్తుందని బాబాకు తెలుసు. శంకరాచార్యుడు మొదలైన వారు ఒకవేళ మీ ఈ విషయాలను అర్థం చేసుకున్నట్లయితే వారంటారు, ఇక్కడి జ్ఞానం చాలా ఉన్నతమైనది, వీరిని చదివించేవారు తప్పకుండా ఎవరో తెలివైన వారు అన్నట్లు అనిపిస్తుంది. భగవంతుడు చదివిస్తున్నారు అన్నదానిని వారు అంగీకరించరు. కావున ప్రదర్శిని మొదలైన వాటి ప్రారంభోత్సవం చేయడానికి ఎవరెవరైతే వస్తారో వారికి ఏమేం అర్థం చేయిస్తారు అన్న సమాచారాన్ని అందరికీ వినిపించాలి లేదా టేప్లో క్లుప్తంగా నింపాలి. ఉదాహరణకు గంగే శంకరాచార్యుడికి అర్థం చేయించారు. ఇటువంటి సేవాధారి పిల్లలైతే తండ్రి హృదయాన్ని అధిరోహిస్తారు. ఆ మాటకొస్తే స్థూల సేవ కూడా ఉంది, కాని బాబా యొక్క అటెన్షన్ ఆత్మిక సేవ వైపుకు వెళ్తుంది. అది అనేకుల కళ్యాణం చేస్తుంది. కళ్యాణమైతే ప్రతి విషయంలోనూ ఉంది. బ్రహ్మ భోజనం తయారు చేయడంలో కూడా కళ్యాణం ఉంది. కానీ ఒకవేళ యోగయుక్తంగా ఉంటూ తయారు చేసినట్లయితే, ఈ విధంగా యోగయుక్తంగా భోజనం తయారు చేసేవారు ఉన్నట్లయితే బండారాలో ఎంతో శాంతి ఉంటుంది. స్మృతి యాత్రలో ఉండాలి. ఎవరైనా వస్తే వారికి వెంటనే అర్థం చేయించాలి.
సేవాధారి పిల్లలెవరు అనేది బాబా అర్థం చేసుకోగలరు. ఎవరైతే ఇతరులకు కూడా అర్థం చేయించగలరో వారినే ఎక్కువగా సేవ కోసం పిలవడం జరుగుతుంది. కావున సేవ చేసేవారే తండ్రి హృదయం పైకి ఎక్కి ఉంటారు. బాబా అటెన్షన్ అంతా సేవాధారి పిల్లల వైపుకే వెళ్తుంది. కొందరైతే సమ్ముఖంగా మురళి వింటున్నా కూడా ఏమీ అర్థం చేసుకోలేరు, ధారణ జరగదు. ఎందుకంటే అర్ధకల్పపు దేహాభిమానపు రోగం చాలా కఠినంగా ఉంది. దాన్ని తొలగించుకునేందుకు మంచి రీతిలో పురుషార్థం చేసేవారు చాలా తక్కువగా ఉన్నారు. చాలామంది దేహీ అభిమానులుగా అయ్యే పురుషార్థాన్ని చేయలేకపోతారు. బాబా అర్థం చేయిస్తున్నారు, పిల్లలు దేహీ అభిమానిగా అవ్వడం చాలా శ్రమతో కూడుకున్నది. కొందరు తమ చాట్ను కూడా పంపిస్తారు, కానీ అది పూర్తిగా ఉండదు. కానీ ఎంతైనా చాట్ రాయడం వలన ఎంతో కొంత అటెన్షన్ ఉంటుంది. చాలామందికి దేహీ అభిమానిగా అవ్వడం పట్ల తక్కువ అటెన్షన్ ఉంటుంది. దేహీ అభిమానులు చాలా శీతలంగా ఉంటారు. వారంత ఎక్కువగా మాట్లాడరు. వారికి తండ్రిపై ప్రేమ ఎలా ఉంటుందంటే ఇక అడక్కండి. ఎప్పుడూ ఏ మనిషికి లేనంత సంతోషం ఆత్మకుండాలి. ఈ లక్ష్మీనారాయణలకైతే జ్ఞానం లేదు. భగవంతుడు చదివిస్తున్న పిల్లలైన మీకే జ్ఞానముంది. భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అన్న నష కూడా మీలో ఏ ఒకరిద్దరికో ఉంటుంది. ఆ నష ఉన్నట్లయితే తండ్రి స్మృతిలో ఉంటారు, వారినే దేహి అభిమానులు అని అంటారు. కాని ఆ నష ఉండడం లేదు. స్మృతిలో ఉండేవారి నడవడిక చాలా చక్కగా రాయల్గా ఉంటుంది. మనము భగవంతుని సంతానము. అందుకే అతీంద్రియ సుఖం గురించి గోపగోపికలను అడగండి అన్న గాయనం ఉంది. వారు దేహి అభిమానులుగా అయి తండ్రిని స్మృతి చేస్తారు. స్మృతి చెయ్యని కారణంగానే శివబాబా హృదయాన్ని అధిరోహించరు. శివబాబా హృదయాన్ని అధిరోహించకపోతే ఈ దాదా హృదయాన్ని కూడా అధిరోహించలేరు. వారి హృదయంలో ఉన్నట్లయితే తప్పకుండా వీరి హృదయంలో కూడా ఉంటారు. తండ్రికి ప్రతి ఒక్కరి గురించి తెలుసు. తాము ఎలాంటి సేవను చేస్తున్నారు అనేది పిల్లలు స్వయం కూడా అర్థం చేసుకోగలరు. సేవా అభిరుచి పిల్లల్లో చాలా ఉండాలి. కొందరికి సెంటర్ స్థాపన చేయాలనే అభిరుచి కూడా ఉంటుంది. కొందరికి చిత్రాలను తయారు చేసే అభిరుచి ఉంటుంది.
నాకు జ్ఞానస్వరూపాత్మలు ప్రియమనిపిస్తారు అని తండ్రి కూడా అంటారు. వారు తండ్రి స్మృతిలో కూడా ఉంటారు మరియు సేవ చేయడానికి కూడా ఉత్సాహం కలిగి ఉంటారు. కొందరైతే ఏమాత్రమూ సేవ చేయరు, తండ్రి చెప్పేది కూడా వినరు. ఎవరు ఎక్కడ సేవ చేయాలి అనేది తండ్రికి తెలుసు కదా. కాని దేహాభిమానం కారణంగా తమ మన్మతంపై నడుస్తారు. కావున వారు హృదయాన్ని అధిరోహించలేరు. అజ్ఞాన కాలంలో కూడా చెడు ప్రవర్తన కలిగిన పిల్లలు తండ్రి హృదయాన్ని అధిరోహించలేరు. వారిని కుపుత్రులుగా భావిస్తారు. సాంగత్య దోషంతో పాడైపోతారు. ఇక్కడ కూడా సేవ చేసేవారెవరైతే ఉంటారో వారే తండ్రికి ప్రియమనిపిస్తారు. ఎవరైతే సేవ చేయరో వారిని తండ్రి ప్రేమించరు. పిల్లలు వారి భాగ్యానుసారంగానే చదువుతారని తండ్రికి తెలుసు. అయినా కాని ప్రేమ ఎవరిపై ఉంటుంది? ఇది నియమం కదా. మంచి పిల్లలను చాలా ప్రేమగా పిలుస్తారు. నీవు చాలా సుఖాన్నిచ్చేవాడివి, నీవు పితా స్నేహివి అని అంటారు. ఎవరైతే తండ్రిని స్మృతే చెయ్యరో వారిని పితా స్నేహి అని అనరు కదా. దాదా స్నేహిగా అవ్వకూడదు, తండ్రికి స్నేహిగా అవ్వాలి. ఎవరైతే తండ్రికి స్నేహిగా ఉంటారో వారి మాట మరియు నడవడిక చాలా మధురంగా సుందరంగా ఉంటాయి. ఇంకా సమయం ఉంది కదా అని వివేకం చెప్తుంది, కానీ శరీరంపై నమ్మకమేముంది? కూర్చుని కూర్చుని ఉండగానే ప్రమాదాలు జరిగిపోతాయి. కొందరు హార్ట్ ఫెయిల్ అవుతారు, కొందరు అనారోగ్యం పాలవుతారు, అకస్మాత్తుగా మరణిస్తారు కదా. అందుకే శ్వాసపై ఏమాత్రమూ నమ్మకం లేదు. ప్రకృతి వైపరీత్యాలది కూడా ఇప్పుడు ప్రాక్టీస్ జరుగుతుంది. సమయం కాని సమయంలో వర్షాలు పడినా అవి నష్టమే కలిగిస్తాయి. ఈ ప్రపంచమే దుఃఖాన్నిచ్చే ప్రపంచం. ఎప్పుడైతే మహా దుఃఖం ఉంటుందో తండ్రి కూడా ఆ సమయంలోనే వస్తారు. రక్తపు నదులు కూడా ప్రవహించనున్నాయి. ఈలోపు మనం మన పురుషార్థం చేసి ఇరవై ఒక్క జన్మల కొరకు కళ్యాణం చేసుకోవాలి అనే ప్రయత్నం చేయాలి. చాలామందిలో తమ కళ్యాణం చేసుకోవాలన్న చింత కూడా కనిపించదు. బాబా ఇక్కడ కూర్చుని మురళి వినిపించినా కాని తమ బుద్ధి సేవాదారి పిల్లల వైపే ఉంటుంది.
ఇప్పుడు శంకరాచార్యుణ్ణి ప్రదర్శనకి పిలవడం జరిగింది. లేదంటే మామూలుగా వీరు ఇలా ఎక్కడికి వెళ్లరు. చాలా అహంకారంతో ఉంటారు. కావున వారికి గౌరవం కూడా ఇవ్వవలసి ఉంటుంది. పైన సింహాసనంపై కూర్చోబెట్టవలసి ఉంటుంది. వారు అందరితో కలిసి కూర్చోలేరు. వారికి గౌరవం ఎంతో కావాలి. వారు నిర్మాణులైనట్లయితే, అహంకారం లేనివారైతే వారి వెండి సింహాసనం మొదలైన వాటిని కూడా మరి వదిలేయాలి. బాబా చూడండి ఎంత సాధారణంగా ఉంటారు. వీరి గురించి ఎవరికీ తెలీదు. పిల్లలైన మీలో కూడా ఏ ఒక్కరికో మాత్రమే తెలుసు. తండ్రి ఎంత నిరహంకారి. ఇది తండ్రి మరియు పిల్లల సంబంధం కదా. లౌకిక తండ్రి ఏ విధంగా పిల్లలతో పాటు ఉంటారో, తింటూ తినిపిస్తూ ఉంటారో, అలా వీరు అనంతమైన తండ్రి. సన్యాసులు మొదలైన వారికి తండ్రి ప్రేమ లభించదు. కల్పకల్పము మనకు అనంతమైన తండ్రి ప్రేమ లభిస్తుందని పిల్లలైనా మీకు తెలుసు. తండ్రి పుష్పాలుగా తయారు చేయడానికి చాలా శ్రమిస్తారు. కానీ డ్రామానుసారంగా అందరూ పుష్పాలుగా తయారవ్వరు. ఈరోజు చాలా బాగా ఉంటారు, రేపు వికారులుగా అయిపోతారు. తండ్రి అంటారు, వారి భాగ్యంలో లేకపోతే మరేం చేస్తారు? చాలామంది నడవడిక చాలా అశుద్ధంగా ఉంటుంది. ఆజ్ఞను ఉల్లంఘిస్తారు. ఈశ్వరుని డైరెక్షన్లపై కూడా నడవకపోతే వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఉన్నతోన్నతమైన వారు తండ్రి. వారికన్నా ఉన్నతమైన వారు ఇంకెవరూ లేరు. దేవతల చిత్రాల్లో చూసినట్లయితే ఈ లక్ష్మీనారాయణలే ఉన్నతోన్నతమైన వారు. కానీ వీరిని ఈ విధంగా ఎవరు తయారు చేశారు అనేది కూడా మనుషులకు తెలీదు. తండ్రి కూర్చుని పిల్లలైన మీకు రచయిత మరియు రచన యొక్క జ్ఞానాన్ని బాగా అర్థం చేయిస్తారు. మీకైతే మీ శాంతిధామము మరియు సుఖధామమే గుర్తుకొస్తూ ఉంటాయి. సేవ చేసేవారి పేర్లు గుర్తుకొస్తూ ఉంటాయి. తప్పకుండా ఎవరైతే తండ్రికి ఆజ్ఞాకారి పిల్లలో వారి వైపుకే మనసు వెళ్తూ ఉంటుంది. అనంతమైన తండ్రి ఒకేసారి వస్తారు. ఆ లౌకిక తండ్రి అయితే జన్మజన్మాంతరాలు లభిస్తారు. వారు సత్యుగంలో కూడా లభిస్తారు. కాని అక్కడ ఈ తండ్రి లభించరు. ఇప్పటి చదువు ద్వారానే మీరు పదవిని పొందుతారు. తండ్రి ద్వారా మనం కొత్త ప్రపంచం కొరకు చదువుకుంటున్నామని కూడా పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఇది బుద్ధిలో గుర్తుండాలి. వాస్తవానికి ఇది చాలా సహజమైనది.
ఉదాహరణకు బాబా పిల్లలతో ఆడుతున్నప్పుడు ఉన్నట్లుండి అక్కడికి ఎవరైనా వస్తే బాబా అక్కడికక్కడే వెంటనే వారికి జ్ఞానం ఇవ్వడం మొదలు పెడతారు. అనంతమైన తండ్రి ఎవరో మీకు తెలుసా? పాత ప్రపంచాన్ని కొత్తదిగా తయారు చేయడానికి తండ్రి వచ్చారు. వారు రాజయోగాన్ని నేర్పిస్తారు. భారతవాసులకే నేర్పించవలసి ఉంటుంది. భారతే ఒకప్పుడు స్వర్గంగా ఉండేది. అక్కడి దేవీదేవతల రాజ్యం ఉండేది. ఇప్పుడున్నది నరకం. నరకం నుండి మళ్లీ స్వర్గంగా తండ్రే తయారు చేస్తారు. ఈ విధమైన ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకుని ఎవరైనా వస్తే వారికి కూర్చుని అర్థం చేయించండి. అప్పుడు వారెంత సంతోషిస్తారు. కేవలం తండ్రి వచ్చారు అన్నది వారికి చెప్పండి. గీతలో వర్ణన చేయబడ్డ ఆ మహాభారత యుద్ధం ఇదే. గీతా భగవానుడు వచ్చారు, గీతను వినిపించారు. ఎందుకు? మనుషులను దేవతలుగా తయారు చేయడానికి. తండ్రినైన నన్ను మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి అని తండ్రి కేవలం ఇదే చెప్తున్నారు. ఇది దుఃఖధామము. ఈ మాత్రం బుద్ధిలో గుర్తున్నా సరే సంతోషం ఉంటుంది. ఆత్మైన మనము తండ్రితో శాంతిధామానికి వెళ్లనున్నాము. మళ్లీ అక్కడి నుండి పాత్రను అభినయించడానికి మొట్టమొదట సుఖధామంలోకి వస్తాము. ఉదాహరణకు కాలేజీలో చదివేటప్పుడు మేమిది చదువుతాము, తద్వారా ఈ విధంగా తయారవుతాము అని వారు భావిస్తారు. బ్యారిస్టర్గా అవుతాము, లేక పోలీస్ సూపరింటెండెంట్గా అవుతాము, ఇంత ధనాన్ని సంపాదిస్తాము అని భావిస్తారు. సంతోషం యొక్క పాదరసం ఎక్కి ఉంటుంది. పిల్లలైన మీకు కూడా ఈ సంతోషం ఉండాలి. మనం అనంతమైన తండ్రి నుండి ఈ వారసత్వాన్ని పొందుతాము. తర్వాత మనం స్వర్గంలో మన మహళ్లను తయారు చేసుకుంటాము. మొత్తం రోజంతా బుద్ధిలో ఈ చింతన ఉన్నట్లయితే సంతోషం కూడా ఉంటుంది. తమ కళ్యాణము మరియు ఇతరుల కళ్యాణము కూడా చేయాలి. ఏ పిల్లల వద్దనైతే జ్ఞానధనం ఉంటుందో వారి బాధ్యత దానం చేయడము. ఒకవేళ ధనముండి కూడా దానం చేయకపోతే వారిని పిసినార్లు అని అంటారు. వారి వద్ద ధనమున్నా కూడా లేనట్లే. ధనం ఉన్నట్లయితే దానం తప్పకుండా చేయాలి. మంచి మంచి మహారథులైన పిల్లలెవరైతే ఉన్నారో వారు సదా బాబా హృదయాన్ని అధిరోహించి ఉంటారు.
కొందరి విషయంలో వీరు బహుశా ఇక దూరమైపోతారేమో అనే ఆలోచన కలుగుతుంది. పరిస్థితులు అలా ఉంటాయి. దేహాహంకారం చాలా ఎక్కి ఉంది. ఏదో ఒక సమయంలో చేయి వదిలేసి వెళ్లి తమ ఇంట్లో కూర్చుంటారు. మురళిని చాలా బాగా వినిపిస్తారు, కానీ దేహాభిమానం చాలా ఎక్కువ ఉంది. వారిని బాబా కొద్దిగా అప్రమత్తం చేసినా వెంటనే వదిలి వెళ్ళిపోతారు. నిజానికి గాయనమేముందంటే, నీవు ప్రేమించినా లేక తిరస్కరించినా నేను మాత్రం నిన్ను వదలను. కాని ఇక్కడ బాబా సరైన విషయాన్ని వినిపించినా కోపం వచ్చేస్తుంది. లోలోపల ధన్యవాదాలు చెప్పుకునే పిల్లలు కూడా కొందరున్నారు. అలాగే కొందరు లోలోపల మండిపోతూ ఉంటారు. మాయ యొక్క దేహాభిమానం చాలా ఉంది. అసలు మురళిని ఏమాత్రమూ వినని పిల్లలు కూడా కొందరున్నారు. మరికొందరైతే మురళి వినకుండా ఉండలేరు. మురళి చదవటం లేదు అంటే నాలో చాలా జ్ఞానం ఉంది అని వారు మొండిగా భావిస్తున్నట్లు. కాని వాస్తవానికి వారిలో జ్ఞానమేమీ లేదు. కావున శంకరాచార్యులు మొదలైన వారు ప్రదర్శనీకొస్తే సేవ బాగా జరిగితే ఆ సమాచారం అందరికీ పంపించాలి. తద్వారా సేవ ఎలా జరిగింది అనేది అందరికీ తెలుస్తుంది. అప్పుడు వారు కూడా నేర్చుకుంటారు. ఈ విధంగా సేవ చేయాలని ఎవరికైతే ఆలోచన కలుగుతుందో వారినే బాబా సేవాధారి పిల్లలుగా భావిస్తారు. సేవలో ఎప్పుడూ అలసిపోకూడదు. ఇక్కడైతే అనేకుల కళ్యాణం చేయాలి కదా. అందరికీ ఈ జ్ఞానం లభించాలి, పిల్లల ఉన్నతి కూడా జరగాలి అని బాబాకైతే ఇదే చింత ఉంటుంది. ఈ ఆత్మిక సేవ ముఖ్యమైనది అని రోజూ మురళిలో అర్థం చేయిస్తూ ఉంటారు. వినాలి మరియు వినిపించాలి. అభిరుచి ఉండాలి. బ్యాడ్జ్ తీసుకుని రోజు మందిరాలకు వెళ్లి అర్థం చేయించండి. ఈ లక్ష్మీనారాయణలు ఈ విధంగా ఎలా తయారయ్యారు, తర్వాత ఎక్కడికి వెళ్లారు, మళ్లీ రాజ్యభాగ్యాన్ని ఎలా పొందారు. మందిరాల ద్వారం వద్దకు వెళ్లి కూర్చోండి. ఎవరైనా వస్తే ఈ లక్ష్మీనారాయణలు ఎవరు, వీరి రాజ్యం భారత్లో ఎప్పుడుండేది అనేది వాళ్లకు చెప్పండి. హనుమంతుడు కూడా చెప్పుల వద్దకు వెళ్లి కూర్చునేవారు కదా. దాని వెనక కూడా రహస్యం ఉంది కదా. దయ కలుగుతుంది. సేవాయుక్తులను బాబా ఎన్నో తెలియజేస్తూ ఉంటారు, కానీ ఏ ఒక్కరూ చాలా కష్టం మీద వాటిని అమల్లోకి తీసుకొస్తారు. సేవ చాలా ఉంది. అందులకు చేతికరగా అవ్వాలి. ఎవరైతే సేవ చేయరో, ఎవరికైతే బుద్ధి స్వచ్ఛంగా లేదో వారికి ధారణ కూడా జరగదు. లేదంటే వాస్తవానికి సేవ చాలా సహజం.
మీరు ఈ జ్ఞానరత్నాలను దానం చేస్తారు. ఎవరైనా షావుకారులు వచ్చినట్లయితే వారికి ఇలా చెప్పండి, మేము మీకు ఈ కానుకని ఇస్తున్నాము, దీని అర్థాన్ని కూడా మీకు అర్థం చేయిస్తాము. ఈ బ్యాడ్జ్ల పట్ల బాబాకెంతో గౌరవం ఉంది. ఇంకెవరికీ వీటిపై అంత గౌరవం లేదు. ఇందులో చాలా బాగా జ్ఞానం నిండి ఉంది. కాని ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే బాబా కూడా ఏం చేయగలరు? తండ్రిని మరియు చదువును వదిలేయడం ఇది చాలా పెద్ద ఆత్మహత్య. తండ్రికి చెందినవారిగా అయి మళ్లీ తండ్రిని వదిలి వెళ్ళిపోవడం అంటే అంతటి మహాపాపం ఇంకేదీ ఉండదు. అటువంటి దురదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. పిల్లలు శ్రీమతంపై నడవాలి కదా. మేము విశ్వానికి యజమానులుగా తయారవ్వనున్నామని మీకు బుద్ధిలో ఉంది. ఇదేమైనా తక్కువ విషయమా? స్మృతి చేస్తుంటే సంతోషం కూడా ఉంటుంది. స్మృతిలో ఉండని కారణంగా పాపాలు భస్మమవ్వవు. దత్తత అయినట్లయితే సంతోషం యొక్క పాదరసం పైకెక్కాలి. కాని మాయ చాలా విఘ్నాలను వేస్తూ ఉంటుంది. కచ్చాగా అపరిపక్వంగా ఉన్నవారిని పడేస్తూ ఉంటుంది. ఎవరైతే తండ్రి శ్రీమతాన్ని పాటించనే పాటించరో వారు ఏ పదవిని పొందుతారు? తండ్రి మతాన్ని కొద్దిగా మాత్రమే పాటిస్తే పదవి కూడా తేలికపాటిది పొందుతారు. తండ్రి మతాన్ని బాగా పాటించినట్లయితే ఉన్నత పదవిని పొందుతారు. ఈ అనంతమైన రాజధాని స్థాపన అవుతుంది. ఇందులో ఖర్చు మొదలైన వాటి విషయం కూడా ఏమీ లేదు. కుమారీలు వస్తారు. వారు నేర్చుకుని అనేక మందిని తమ సమానంగా తయారు చేస్తారు. ఇందులో ఫీజులు మొదలైన వాటి విషయమేమీ లేదు. తండ్రి అంటారు, మీకు స్వర్గ రాజ్యాధికారాన్ని ఇస్తాను. నేను స్వర్గంలోకి కూడా రాను. శివబాబా అయితే దాత కదా, మరి వారికి ఫీజేమి ఇస్తారు? ఇతను తన సర్వస్వాన్ని వారికి ఇచ్చారు. వారిని తన వారసునిగా చేసుకున్నారు. దానికి బదులుగా రాజ్యం లభిస్తుంది కదా. వీరు మొట్టమొదటి ఉదాహరణ. మొత్తం విశ్వంపై స్వర్గస్థాపన జరుగుతుంది, కాని పైసా ఖర్చు కూడా లేదు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, పితా స్నేహిలుగా అయ్యేందుకు చాలా చాలా సుఖాన్నిచ్చేవారిగా అవ్వాలి. తమ మాట నడవడికను చాలా మధురంగా రాయల్గా ఉంచుకోవాలి. సేవాధారులుగా అవ్వాలి. నిరహంకారిగా అయి సేవ చేయాలి. రెండవ పాయింట్, చదువును మరియు తండ్రిని వదిలి ఆత్మహత్య చేసుకునే మహాపాపులుగా ఎప్పుడూ అవ్వకూడదు. ముఖ్యమైనది ఆత్మిక సేవ. ఈ సేవలో ఎప్పుడూ అలసిపోకూడదు. జ్ఞానరత్నాలను దానం చేయాలి. పిసినార్లుగా అవ్వకూడదు. వరదానము సదా నిజ ధామము మరియు నిజ స్వరూపం యొక్క స్మృతి ద్వారా ఉపరామంగా, అతీతంగా, ప్రియంగా కండి. నిరాకారి ప్రపంచం మరియు నిరాకారి రూపం యొక్క స్మృతియే సదా అతీతంగా మరియు ప్రియంగా చేస్తుంది. మనము నిరాకారి ప్రపంచ నివాసులము. ఇక్కడ సేవార్థం అవతరించాము. మనమే మృత్యులోకానికి చెందినవారము కాదు. మనము అవతారులము. కేవలం ఈ చిన్న విషయం గుర్తున్నా సరే ఉపరామంగా అవుతారు. ఎవరైతే స్వయాన్ని అవతారంగా భావించకుండా గృహస్థిగా భావిస్తారో, మరి గృహస్థుల వాహనం బురదలో చిక్కుకుని ఉంటుంది. గృహస్థి అంటేనే భారం కల స్థితి, మరియు అవతారము అంటే పూర్తిగా తేలిగ్గా ఉంటారు. అవతారంగా భావించడం ద్వారా తమ నిజ ధామం, నిజ స్వరూపం గుర్తుంటుంది మరియు ఉపరామంగా అవుతారు. స్లోగన్: బ్రాహ్మణులెవరంటే ఎవరైతే శుద్ధితో మరియు విధిపూర్వకంగా ప్రతి కార్యాన్ని చేస్తారో వారు. అవ్యక్త సూచనలు: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను, సంస్కృతిని అలవర్చుకోండి. ఎవరైతే నిర్మాణులుగా ఉంటారో వారే నవనిర్మాణం చేయగలుగుతారు. శుభభావన మరియు శుభకామనలకు బీజమే నిమిత్త భావము మరియు నిర్మాణ భావము. హద్దుకు చెందిన గౌరవం కాదు, కాని నిర్మాణంగా ఉండాలి. ఇప్పుడు మీ జీవితంలో సత్యత మరియు సభ్యత యొక్క సంస్కారాలను ధారణ చేయండి. ఒకవేళ వద్దనుకుంటున్నా సరే కోపం లేక చికాకు వచ్చినట్లయితే మనస్ఫూర్తిగా మీఠా బాబా, మధురమైన బాబా అని అనండి. అప్పుడు ఎక్స్ట్రా సహాయం లభిస్తుంది. ఓం శాంతి.